అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఇప్పుడు నేను చెప్పే ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. నేను చెప్పే ముందు కొన్ని విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే ఉన్నారో ఒక నోటిఫికేషన్ రాగానే వెంటనే నాకు కాల్ చేసేస్తున్నారండి, ఏదో వీడియో పెట్టారు ఓకే అని వెంటనే నాకు కాల్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆ వీడియో ఆ టైటిల్ ఒకసారి చూసి వీలైతే కనీసం వీడియో సగమన్నా చూడడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే ఒక ప్రైజు లొకేషన్ తప్పితే మ్యాక్సిమం అంతా డీటెయిల్స్ అని నేను అందులో చెప్పేస్తున్నానండి. దయచేసి పూర్తి వీడియో చూడండి. చూస్తే మీకు ఒక కన్క్లూషన్ అనేది క్లియర్ అవుతూ ఉంటుంది, మీకు ఒక ఒక దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనండి. అదేవిధంగా దానికి సంబంధించి ఓకే అది బాగుంది అనుకుంటే యాడ్ నెంబర్ బట్టి నాకు చెప్పండి. యాడ్ నెంబర్ బట్టి నేను వెంటనే మీకు డీటెయిల్స్ చెప్పగలుగుతానండి. ఓకేనండి. సో అయితే మరి ప్రాపర్టీ విషయంలోకి వెళ్ళే ముందు ముందుగా ఈ ప్రాపర్టీ అనేది అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి, త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది మనం ఇప్పుడు మీకు చూపించబోయేది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది మీకు మనకి Eluru సిటీ మున్సిపాలిటీ పరిధిలోనే, అంటే మున్సిపాలిటీ కూడా కాదండి, మనకి ఇది కార్పొరేషన్ పరిధిలోనే వస్తుంది. ఓకేనండి. సో అది మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను చెప్తాను, మీరు అడిగినప్పుడు మీకు అవసరమైతే చూపిస్తాను. కాకపోతే వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం మీరు ఫ్యామిలీతో రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి అండి. ఎందుకంటే ఒకరు వచ్చి ఇద్దరు వచ్చి ఇలాగ మళ్ళీ రిటర్న్ రిటర్న్ మళ్ళీ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో ఒక ఇరవై మందికి నచ్చి ఒకరికి నచ్చపోయినా సో అక్కడితో ఆగిపోతూ ఉన్నారండి. సో దానివల్ల మా టైం వేస్ట్ అవుతుంది, మీ టైం కూడా వృధా అవుతుంది. సో ఎవరైతే డెసిషన్ మేకర్ ఉంటారో దయచేసి ఏమనుకోకుండా మీరు వాళ్ళని తీసుకుంటారండి. ఓకే. సో తలుపు తీసి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఎంట్రన్స్ అంతా కూడా టూ బై ఫోర్ టైల్స్తో మనకి పెద్ద హాల్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుందండి. ఓకే. సో ఈ హాల్కి మీకు టీవీ యూనిట్ ఈ సైడ్కి ఇవ్వడం జరిగిందనమాట. అంటే మాస్టర్ బెడ్రూమ్కి అదేవిధంగా మరో రెండో బెడ్రూమ్కి మధ్యలో ఇక్కడ మీకు టీవీ యూనిట్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ మీకు పెద్ద ఇంచెస్ టీవీ అనేది మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. చక్కగా మీరు ఇక్కడ ఎల్ షేప్లో సోఫా కానీ వేసుకోవచ్చండి. అదేవిధంగా పెద్ద ఎన్ని సోఫాలు, రెండు మూడు సోఫాలు అయినా వేసుకోవచ్చు. బ్రహ్మాండంగా, అంటే అంత స్పేస్ అనేది ఇక్కడ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో హాల్ అయితే చాలా అంటే చాలా స్పేసియస్గా ఉందండి. పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు అండి, చక్కగా తిరగవచ్చు. ఓకేనండి. ఇరుకుగా ఇరుకుగా అనేది ఏమి ఉండదండి. ఇది మీకు కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. దీన్ని మీరు చూస్తే కనుక చాలా అట్రాక్టివ్గా మీరు ఫీల్ అవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎందుకంటే చాలా స్పేసియస్గా ఉంది. ఇంకొకటి అండి, ఇప్పుడు ప్రజెంట్ మీకు క్లారిటీ లేకపోవచ్చు, ప్రాపర్టీ వీడియో క్లారిటీ లేకపోవచ్చు. ఎందుకంటే ఈ లైటింగ్స్ ఇవన్నీ ఇంకా ఫిక్స్ చేయలేదండి. దానివల్ల ఏంటంటే మీకు కొంచెం చీకటిగా అనిపించవచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ అండి మీకు బేసిక్గా చాలామంది పూజ గది అడుగుతూ ఉంటారండి. పూజా రూము పటాలు పెట్టుకోవడానికి కానీ పూజ చేసుకోవడానికి కానీ స్పెసిఫిక్గా ఇక్కడ ఒక ప్లేస్ ఇవ్వడం జరిగిందనమాట. అక్కడ లైట్ ఇచ్చారనమాట. ఓకేనండి. ఇక్కడ పటాలన్నీ పెట్టుకోవచ్చు, పూజా సామాగ్రి అన్నీ కూడా దీపారాధనకు సంబంధించి అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది ఇంక్లూడింగ్ మొత్తం హాల్కి అటాచబుల్గా ఉంటుంది. ఇది మీకు సెపరేట్గా ఉంటుంది. ఓకేనండి. సో ఇది మేజర్గా ప్లస్ పాయింట్ అండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, చాలా అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, మాకు పూజ గది ఉంటే బాగుంటుందండి, లేదా పూజ మందిర్ స్పెసిఫిక్గా పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకి ఇది చక్కని ఫ్లాట్ అండి. ఇంకొకటి అండి, నేను రేటు కూడా చెప్తానండి. రేటు మీకు ఇది చెప్పిన తర్వాత మీరు షాక్ అవుతారంతే. ఎందుకంటే కార్పొరేషన్ పరిధిలో మీకు ఇంత తక్కువ రేట్లో మీకు త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్ వస్తుందంటే బ్రహ్మాండంగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఎందుకంటే అంత బాగుందన్నమాట ఫ్లాట్ కూడా. ఓకేనండి. సో ఇది పూజ సంబంధించి స్పెసిఫిక్గా ఒక ప్లేస్ అండి. అదేవిధంగా మరి మెయిన్ సింహద్వారానికి, అంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. ఈ సింహద్వారానికి ఈశాన్యంలో మీకు ఒక చిన్న బాల్కనీ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ కూడా ఒక సింక్ ఇచ్చారు, ఇక్కడ కూర్చోవచ్చు అండి చక్కగా. ఓకేనండి. లేదు ఏదైనా చిన్న వర్క్ ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఓకేనండి. మరి కిచెన్ చూసుకుందామండి. కిచెన్ చూసుకునే ముందు ఇది డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా అనమాట. ఓకేనండి. సో మీకు హాల్ చాలా పెద్దది కాబట్టి మీరు దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది మంది ఒకేసారి కూర్చొని భోజనం చేయవచ్చు అండి. అంత టేబుల్ వేసుకొని మీరు ఎనిమిది మంది ఒకేసారి భోజనం చేయొచ్చు. అంత స్పేసెస్గా, అంటే అంత పెద్ద టేబుల్ అయినా పడుతుందండి. ఓకేనండి. ఇక్కడ మీరు హ్యాండ్ వాష్ చేసుకుంటారు. అదేవిధంగా డైనింగ్ సంబంధించి కానివ్వండి, డైనింగ్ హాల్ సంబంధించినటువంటి ప్రతి వస్తువు మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ప్లేట్స్ కానివ్వండి, ఫోర్క్స్ కానీ, పీస్ కానీ ప్రతిదీ కూడా మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. కిచెన్ చూసుకున్నట్టయితే మీకు కిచెన్ క్లోజ్ కిచెన్ అండి. దీనికి డోర్ ఉంటుందన్నమాట, and attached with wash area. ఓకేనండి. మీకు ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే కింద ప్లాట్ఫామ్ వచ్చేసేసి గ్రానైట్ ప్లాట్ఫామ్ అండి. ఓకేనండి. ఇంకోటి చూసుకున్నట్టయితే మీకు డైరెక్ట్గా మీకు ఇక్కడ ఆన్ చేసుకుంటే మీకు ఎక్కడ కావాలనుకుంటే అటు చక్కగా మీరు వాష్ చేసుకోవచ్చు అండి. ఏదైనా అంట్లు కానీ ఇవన్నీ కూడా మీరు ఎలా కావాలనుకుంటే అలా తిప్పుకొని మీరు చక్కగా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే వాటర్ ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి స్పెసిఫిక్ ఒక ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. అదేవిధంగా వెంటిలేషన్ కూడా మీకు ఒక విండో ఇవ్వడం జరిగిందండి. దానికి కూడా safety grills, mosquito mesh, window glass ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. కిచెన్ పైన చూసుకున్నట్టయితే మీరు పైన గమనించవచ్చండి. ఈ చివరి నుంచి అంటే అక్కడ వరకు కూడా మొత్తం స్పేస్ ఉందండి. ఓకేనండి. సో మొత్తం ప్రతి వస్తువు కూడా అందులో పెట్టుకోవచ్చు. ఓకేనండి. Unused kitchen items. ఓకేనండి. అండ్ ఇంట్లో ఏదైనా అన్యూజ్డ్ ఐటమ్ ఏదైనా కూడా పైన పెట్టుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా కిచెన్కి అటాచబుల్గా ఉన్నటువంటి వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియా చూసుకున్నట్టయితే ఇది కూడా చాలా స్పేసియస్గా ఉందండి. చక్కగా మీరు వంట మనిషికి కానివ్వండి, పని మనిషికి కానివ్వండి, ఇక్కడ మొత్తం ఇక్కడ పెట్టుకుంటే కనుక వాళ్ళు వర్క్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. మీరైనా సరే చక్కగా స్పేసెస్గా ఉంది కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. వీలైతే దీనికి కూడా మస్కిటో మెష్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ అవసరం లేదనుకుంటే కనుక డోర్ వేసుకుంటే ఒక్క దోమ కూడా లోపలికి రాదండి. ఓకేనండి. కిచెన్కి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అల్మార్ ఇచ్చారండి. అంటే ప్రతి ఎన్ని వస్తువులు కావాలంటే అన్ని వస్తువులు పెట్టుకోవచ్చు. ఓకే అండి. దీనికి కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు కోటింగ్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. అంటే మీరు మిక్సీలు కానివ్వండి, గ్రైండర్లు కానివ్వండి, అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇది కిచెన్ అండి. ఇది డైనింగ్ హాల్, అదేవిధంగా ఇది మెయిన్ హాల్ అనమాట. ఓకేనండి. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కిడ్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు లేదా గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు అండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ సిక్స్ ఇంటూ ఫోర్ మంచం అనేది పడుతుందండి. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి. అంటే గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా వాళ్ళకి వస్తువులు కానివ్వండి, లేదా థింగ్స్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఏమన్నా వాళ్ళకి ఇక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ మీకు గెస్ట్ బెడ్రూమ్స్ బాగా యూస్ అవుతూ ఉంటుందండి. త్రీ బిహెచ్కే ఎవరైతే ఉంటారో, త్రీ బిహెచ్కే హౌసెస్ కలిగి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కలిగి ఎవరైతే ఉంటారో ఏదైనా ఫంక్షన్స్ కలిగినప్పుడు వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. అదేవిధంగా వీళ్ళకి అటాచబుల్గా మరి ఇండియన్ స్టైల్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా మరి గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారండి. అంటే బాత్రూమ్ ఎక్కడో కామన్లో ఉంటేనో, లేకపోతే హాల్కి అటాచబుల్గా ఉంటేనో, లేకపోతే ఏ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాత్రూమ్కి వెళ్ళడానికో, లేకపోతే ఏ కిడ్స్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాత్రూమ్కి వెళ్ళడానికో కొంచెం అయిష్టంగా చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇబ్బందిని కలిగజేసినట్టు ఉంటుంది. ఓకేనండి. సో అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఎప్పుడైతే సరే బాత్రూమ్ ఉంటుందో వాళ్ళు చాలా కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఇండియన్ స్టైల్లో ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ బ్రష్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ బ్రష్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసేసి షవర్ కోటింగ్ ఇవ్వడం జరిగింది అనమాట. షవర్ కూడా ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా గీజర్ కోటింగ్స్ కూడా ఉన్నాయండి. చక్కగా ఇక్కడ పెట్టేశారు అనమాట. ఓకేనండి. సో హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్ కనెక్షన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో ఇది గెస్ట్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్. ఓకేనండి. అదేవిధంగా మరి ఎయిర్ చక్కగా మీకు ఇక్కడ విండోస్ ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగిందండి. మస్కిటో మెష్ ఇవ్వడం జరిగిందండి. ఇది ఐరన్ టైప్లో ఉందన్నమాట. అదేవిధంగా చక్కగా విండో గ్లాసెస్ ఇవ్వడం. ఇవి అలా తీసుకుంటే చల్లటి గాలి వస్తుందండి. చాలా చల్లటి గాలి వస్తుంది అనమాట. ఓకేనండి. సో పైన కూడా చూసుకున్నట్టయితే సీలింగ్ చాలా అంటే చాలా బాగుంది. పైన వస్తువులు పెట్టుకోవచ్చు అండి. ఓకే. సో వాల్స్ కూడా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా చూసుకుంటే మన చేతికి కూడా అస్సలే అంటే అనేది అవ అవడం లేదనమాట. ఓకే అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే అంటే మాస్టర్ బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్ మధ్యలో టీవీ యూనిట్ అనేది ఇక్కడ వచ్చింది. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము.
మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుందండి. చాలా స్పేసెస్గా ఉంది. మీకు కొలతలు కూడా చెప్తాను, ఎవరికైనా కొలతలు కావాలంటే కనుక మీకు కొలతలు కూడా చెప్తాను. ప్లాన్ కూడా కావాలంటే ప్లాన్ కూడా నేను అందుబాటులోకి ఉంచుతానండి. ఓకేనండి. పైన చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఓకేనండి. యాజ్ పర్ వాస్తు చక్కగా ఇక్కడ బీరో పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అదేవిధంగా వాళ్ళ థింగ్స్, వాళ్ళ వస్తువులు ప్రతిదీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. ఓకే, అదేవిధంగా దీనికి మరి పడమర వైపులా ఒక విండో ఇవ్వడం జరిగింది అనమాట. పెద్ద విండో, చక్కగా ఇక్కడ మీరు కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. మీరు ఇక్కడ ఒక చిన్న టేబుల్ లాంటిది వేసుకొని ఇక్కడ మీరు వర్క్ చేసుకోవచ్చు. ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు కూడా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఒకవేళ పవర్ లేకపోయినా కూడా ఈ విండో ఇలా తీసుకుంటే కనుక చల్లటి గాలి అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఓకేనండి. మరి పైన చూసుకున్నట్టయితే ఇక్కడ ఏసీ కోటింగ్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనండి. సో దీనికి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్లో మనకి ఇండియన్ స్టైల్ ఉన్నటువంటి బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ ఇచ్చారు. ఓకేనండి. Almost six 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 and half feet వరకు కూడా వాల్ టైల్స్ ఇవ్వడం జరిగిందండి. చాలా క్లాస్ లుక్ ఉందండి. ఓకేనండి. సో అక్కడ ఏవైతే మీకు అంటే గెస్ట్ బెడ్రూమ్లో ఏవైతే మీరు సౌకర్యాలు చూసారో సేమ్ సౌకర్యాలు ఇక్కడ కూడా ఇవ్వడం జరిగిందండి, ఫెసిలిటీస్. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ ఉందండి. అదేవిధంగా మరి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నా కూడా ఇది కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడుతుందండి. చాలా స్పేసియస్గా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఎవరైనా ఫ్యామిలీతో వస్తానంటే, డెసిషన్ మేకర్ తీసుకుని వస్తానంటే ఖచ్చితంగా నేను వస్తానండి, వచ్చి చూపిస్తాను మీకు విత్ డాక్యుమెంట్స్తో సహా నేను చూపిస్తానండి. అదేవిధంగా దీనికి లోన్ కూడా వస్తుందండి. ఓకేనండి. అది విషయం అనమాట. ఓకే అండి. ఇక్కడ ఇక్కడ చూసుకున్నారు కదండి, ఇక్కడ చక్కగా ఒక మిర్రర్ లాంటిది పెట్టుకోవచ్చు, లేదు అంటే ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఈ సైడ్ అయినా పెట్టుకోవచ్చు అండి. ఓకేనండి. ఇది పెట్టుకుంటే కనుక వీళ్ళ వస్తువులు కానివ్వండి ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ పిల్లలు రెడీ అయిపోతూ ఉంటారు. ఓకేనండి. సో ఇదనమాట. ఇక్కడ కూడా ఒక విండో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. వాళ్ళకి సంబంధించిన ల్యాప్టాప్ కేబుల్, ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కోటింగ్స్ కానివ్వండి, కవర్ కోటింగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఓకేనండి. అదేవిధంగా ఈ బెడ్రూమ్ కూడా అటాచబుల్ అటాచబుల్గా బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. దీనికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఇచ్చారండి. ఏవైతే మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా బాత్రూమ్కి ఏదైతే ఫెసిలిటీస్ ఇచ్చారో అవన్నీ కూడా దీనికి కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇదనమాట. అయితే ఇంకొకటండి, ఈ బెడ్రూమ్కిను అదేవిధంగా మెయిన్ హాల్కి కార్నర్లో ఒక చిన్న స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఈవినింగ్ టైంలో కూర్చోవచ్చు అండి. ఓకే. సో అదేవిధంగా ఇక్కడ ఏదన్నా థింగ్స్ ఏదన్నా మీరు పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో ఇదనమాట అండి. అదేవిధంగా నార్త్ వైపులో కూడా ఒక విండో ఇవ్వడం జరిగిందండి. పైన మీరు హాల్ సీలింగ్ కూడా చూసుకున్నట్టయితే చాలా విశాల విశాలంగా ఉందండి. చాలా అంటే చాలా విశాలంగా ఉంది, మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుంది. ఇదండి ఫ్లాటు. సో ఫ్లాట్ ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు అంతా చూపించాను. సో ఇదండి నేను ఎందుకు పూర్తిగా వీడియో చూడండి అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇందులో త్రీ బిహెచ్కే ఏ విధంగా ఉంది, ఈచ్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉందా లేదా అనేది మీకు తెలుస్తుందండి. అదేవిధంగా మరి దీనికి వాష్ ఏరియా ఏ విధంగా ఉంది, అదేవిధంగా పూజా మందిర్ ఉందా లేదా అనేది కూడా మీకు తెలుస్తుందండి. అంటే పూర్తి వీడియో చూడడం అనేది నేను అందుకేనండి. చూసిన తర్వాత అంటే నేను యూట్యూబర్ కాదండి, నేను ఓన్లీ Properties సేల్ చేస్తూ ఉంటానండి. నేను యూట్యూబర్ కాదు, కాకపోతే మీకు అందుబాటులో రావడం కోసం నేను యూట్యూబ్ చేస్తూ ఉంటాను. చాలామంది యూట్యూబ్లో పెడతా ఉంటారు, ఏమండి పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూపించేసేసేసి పదహారు లక్షలు పది లక్షలు అని పెడతా ఉంటారు. దాన్ని ఏం చేస్తారంటే ఇంత పెద్ద బిల్డింగ్ మీకు తమ్మనైలో చూసి ఇంత పెద్ద బిల్డింగ్ పది లక్షలకి పదహారు లక్షలకి వచ్చేస్తాను టక్కన క్లిక్ చేస్తారు. క్లిక్ చేసి మొత్తం అంతా చూస్తారు. అందులో ఒక ఫోన్ నెంబర్ ఉండదు, ఏముండదు. ఒక డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చేసి ఆ వెబ్సైట్ మీకు ఫోన్ నెంబర్ కావాలనుకుంటే ఆ వెబ్సైట్ విజిట్ అవ్వండి అని ఉంటుంది. అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న యాడ్లు చూస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి. అంటే ఇక్కడ యూట్యూబ్ ఎర్నింగ్ మనీ వస్తుంది, అక్కడ వెబ్సైట్లో ఉన్నటువంటి యాడ్లు చూసినందుకు వాళ్ళకి మనీ మనీ వస్తాయి. కానీ విషయం ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్ టచ్ అవ్వదు మీకు. అది పదహారు లక్షలకు జీ ప్లస్ వన్ వస్తుందండి, పది లక్షలకి జీ ప్లస్ వన్ హౌస్ వస్తుందండి. అవన్నీ కూడా ఫేక్ అండి. సో నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇది జబర్దస్త్ ఛానల్ కాదండి, నా ఛానల్కి వ్యూస్ ఎక్కువ రావడానికి. ఎవరైతే ఇంట్రెస్ట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీకు ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టేనండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు పూర్తిగానంటే మీకు ప్రాపర్టీ చూ తీసుకుందామని కానీ, లేకపోతే మీకు అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, చుట్ట ఎవరైనా సరే, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మీరు తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తారు పూర్తిగా. సో అందుకని నేను ప్రతిదీ క్లియర్గా చెప్తున్నానండి. మీకు ఒక ప్లేసు అండ్ ప్లేస్ కూడా మీకు కార్పొరేషన్ పరిధిలో అని చెప్తున్నానండి, నియర్ ఆర్ఆర్పేట అని చెప్తున్నాను. ఓకేనండి, నియర్ ఆర్ఆర్పేట, ఇది టూ టౌన్ పరిధిలోనే ఉంది. ఓకేనండి. సో ఈ విషయం అంతా కూడా మీకు చెప్తాను. ప్రైస్ కూడా మీకు చెప్పేస్తున్నానండి, నలభై ఐదు లక్షల రూపాయలు ప్రైస్ అంటే ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ నలభై ఐదు లక్షల రూపాయలు. అండ్ ఇది కొత్త ఫ్లాట్ అండి. సో ఈ Real Estate పార్ట్తో పాటు నేను లోన్స్ కూడా చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ వస్తారండి నా దగ్గరికి, వచ్చినప్పుడు వాళ్ళకేం తెలియదు, కానీ ఏదో కొద్ది గొప్ప దాచుకొని అమౌంట్ దాచుకొని వాళ్ళు ఆ ప్రాపర్టీ ఏదో చూస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రాపర్టీ ఇప్పించానండి. ఇప్పించిన తర్వాత వాళ్ళకంతా ఓకే అనుకున్న రేట్ అంతా ఫైనల్ అయింది. వాళ్ళకి లోన్కి ఎలా వెళ్ళాలో తెలియదు, వాళ్ళకి లోన్ ప్రాసెస్ డాక్యుమెంట్స్ తెలియదు, వాళ్ళకి లాగిన్ ఫీజులు ఎలా ఉంటాయి, అదేవిధంగా అక్కడ బ్యాంక్ ఫీజులు ఎలా ఉంటాయి, ఇవన్నీ ఏం తెలియదండి. తెలియకపోతే అలాగా నా దగ్గరికి చాలామంది కస్టమర్లు నాకు తగలడం జరిగింది. అప్పుడు నేను అనుకున్నాను, సో ఈ లోన్ సెక్షన్స్ కూడా పెడదాము, దాని మీద మనం పూర్తిగా గ్రిప్ తీసుకుందామని చెప్పేసి దాని మీద పూర్తి విశ్లేషణ చేసిన తర్వాత లోన్స్ సెక్షన్ కూడా నేను యాడ్ చేయడం జరిగిందండి. ఓకేనండి. సో ఈ Real Estate పార్ట్తో పాటు నేను లోన్స్ చేస్తూ ఉంటానండి. అక్కడికి లోన్స్ అయిపోయిన తర్వాత రిజిస్ట్రేషన్ వర్క్ తెలియదండి చాలామంది. సో అందుకని దాని గురించి కూడా పూర్తి అవగాహన తీసుకొని అది కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. సో ఒక కస్టమర్ నా దగ్గరకు వస్తే వాళ్ళకి ప్రాపర్టీ చూపించడమే కాక లోన్స్ అగ్రిమెంట్స్ మొత్తం రిజిస్ట్రేషన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి వాళ్ళ చేతిలోకి డాక్యుమెంట్ వెళ్ళేంత వరకు మా మా Budget Mama Group అనే సంస్థ ద్వారా మేము సర్వీస్ అనేది అందజేస్తూ ఉంటాం. ఓకేనండి. సో ఇదంతా కూడా రియల్ అండి, మీరు చూసేది నేను చెప్పేదంతా రియల్. మీకు ఓకే, ఈయన చెప్పేది ఈయన ఎంత క్లారిటీగా చెప్తున్నారు కదా, మరి చూద్దామని అనుకుంటే కనుక రండి, మీకు చూపిస్తాను Properties, మీకు అన్నీ చూపిస్తాను. ఓకేనండి. నేను ఏ వర్క్ చేపిస్తాను, ఏ నా మా సర్వీసెస్ మా సర్వీసెస్ మీకు ఏవైతే అందుతాయో అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. సో మరి ఎటువంటి Properties ఇంకా చాలా పెడుతున్నానండి. ఇంకా మనకు ఫ్లాట్స్ ఉన్నాయి, హౌసెస్ ఉన్నాయి, అదేవిధంగా అపార్ట్మెంట్ స్థలాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో మీకు ఏది సూట్ అవుతుందో అయ్యే నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఏది పడితే సజెస్ట్ చేయనండి. మీరు మమ్మల్ని అడగండి, మీ బడ్జెట్ ఏంటి, మీ రిక్వైర్మెంట్ ఏంటి అన్నది నాకు క్లారిటీగా చెప్తే దాన్ని బట్టి నేను మీకు ఫిల్టర్ చేసి నేను చెప్తానండి. ఓకేనండి. ఇటువంటి సర్వీసులన్నీ నేను మీకు అందిస్తాను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీకు దగ్గరగా ఉంటాను, పబ్లిక్లో కూడా మీకు దగ్గరగా ఉంటాను. ఓకేనండి. మీకు ఒక ప్రాపర్టీ చూపించండి అంటే వెంటనే నేను వస్తాను, చూపిస్తాను. ఓకేనండి. సో నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తాను. Okay, thank you so much.